మాగనూరు స్కూల్లో జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం చాలా బాధకరం ప్రతిరోజు గురుకులాలలో హాస్టల్స్లలో ఫుడ్ పాయిజనింగ్ అయ్యి చనిపోతున్నారని చెప్పి దాదాపు ఒక అరవై మంది చనిపోయింది ఇప్పటి వరకు యాభై అరవై మంది చనిపోయిందని చెప్పి ఒక లిస్టుతో సహా మొన్ననే పబ్లిష్ అయింది మరి ఇంత జరుగుతున్నా కూడా కనీస జాగ్రత్తలు పాటించకుండా చిన్న పిల్లలు పెట్టే ఫుడ్లో కూడా ఆహారంలో కూడా మరి దాదాపు ఐదు వందల యాభై మందికి ఫుడ్ పాయిజనింగ్ ఏంటంటే పురపాటున అంతమంది చనిపోయింటి తల్లిదండ్రుల పరిస్థితి ఏంది ఎవరు బాధ్యత అసలు ప్రభుత్వం ఉందా లేదా అర్థమైతే లేదు ప్రభుత్వం పని ఏం చేస్తుందంటే ప్రశ్నించేవాడిని గొంతు ఎట్లా నొక్కాలి ప్రశ్నించేటున్నీ జైల్లో పెట్టాలి ప్రశ్నించో ఒక మేము ఇష్టానుసారంగా చేస్తామంటే మేము ఊరుకోము పేద ప్రజల బతుకుల గురించే కష్టపడి కన్న కష్టాలు పడి వేయింపలు కష్టపడి ప్రాణాలు పోగొట్టుకొని తెలంగాణ తెచ్చుకున్నాం మరి మేము తెచ్చుకున్న తెలంగాణలో తెలంగాణ ఇంకా బాగా చేస్తామని మీరు అధికారంలోకి వచ్చి ఇలా ఆ పైన హాస్టళ్ళ పైన పిల్లల దీని ఆహారం పైన సిద్ధ వహించకపోవడం బాధాకరం ఇంకా ఏంటంటే ఐదు వందల ఇరవై మందికి ఫుడ్ పాయిజనింగ్ అయ్యి దాదాపు ఇరవై ముప్పై మంది పది మంది ఈ హాస్పిటల్కి వస్తే వీళ్ళు తినే ఫుడ్లో కూడా రేపు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ తినే ఫుడ్లో కూడా పురుగులు వచ్చినాయి అంటే అస్సలు ఏమనుకోవాలి ఇలా మేమంటే ఇగో వీళ్ళు ప్రతిపక్ష నాయకులు ఉంటే దుమ్మెత్తిపోస్తున్నారు అంటారు ముందరనే అక్కడ నర్సుని అడిగినాం సిస్టర్ అమ్మని అడిగినాం ఏం జరిగిందమ్మా అని ఈ పేషెంట్ ఎవరంటే వీళ్ళు ఫుడ్ పాయిజనింగ్ అయి వచ్చిండ్రు ఇక్కడికి మరి మార్నింగ్ ఏం జరిగిందంటే వీళ్ళు తినే ఫుడ్లో కూడా పురుగులు వచ్చినాయి టిఫిన్లో పురుగులు వచ్చినాయి నేనే తీసి పడేసినా చిన్న పిల్లలు వాళ్ళు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు పది సంవత్సరాలు ఆరు సంవత్సరాల పిల్లలు వాళ్ళు పిల్లలు అడిగినాం ఏమైందని ఆ పిల్లలు అడిగితే ఆ పిల్లలు చెప్తా ఉన్నారు ఉదయం పురుగులు వచ్చినవి నిన్న ఏమైందంటే నిన్న పురుగులు వచ్చినవని ఎందుకు వచ్చాయి అంటే పురుగులన్నీ ఫుడ్ పాయిజనింగ్ అయి అందరం కక్కుల కాళ్ళు ఒక అయిపోయి పడిపోయినాము వీడికి తీసుకొచ్చిర్రు మళ్ళ ఉదయం చూస్తే మేము నిన్న తిప్పిన మల పురుగులు వచ్చినాయి అని చెప్పి మరి ఎక్కడ పోతుంది ఎంత కష్టపడితే ఈ హాస్పిటల్ వచ్చింది ఇక్కడ స్త్రీలు కూర్చోవడానికి చెట్ల కింద కూతుంటే అప్పుడప్పుడు వారం రోజుల షెడ్ వేయించాం కూర్చోడానికి కుర్చీలు ఇప్పించినాం వాళ్ళకు భోజన వసతులు ఏర్పాటు చేస్తాం ఆక్సిజన్ సిలిండర్లు ఏవంటే ఆక్సిజన్ ప్లాంట్ పెట్టినాం ఇక్కడ రెండు పెద్ద ప్లాంట్లు పెట్టి డైరెక్ట్ ఆక్సిజన్ ఇచ్చి ఏర్పాటు చేసినాం ఒక్క ఐసీయూ బెడ్ లేకుండే నూట అరవై ఐదు ఐసీయూ బెడ్లు ఇస్తాం ఆక్సిజన్ ఒక్క బెడ్ లేకుండే డైరెక్ట్గా ఆక్సిజన్ ఆడి వరకు వచ్చినట్లు ఐదు వందల యాభై ఆక్సిజన్ బెడ్లు ఇచ్చినాం ఇంకా పేదలు బతకాలని చెప్పి మొన్నటి వరకు హైదరాబాద్లో గాంధీ అనే రెండు హాస్పిటల్ వేయడం కానీ ఈ మహేబ్ నగర్లో కూడా ఇంకో పెద్ద కూడా పెట్టినాం పేదల గురించి పైసలు ఉన్నాడు ప్రైవేట్లో పోతాడు పేదవాళ్ళు ప్రైవేట్లో పోని వాళ్ళు గవర్నమెంట్ ఉండాలని చెప్పి పెద్ద హాస్పిటల్ అది కూడా పెద్ద మహల్లా కట్టిన పెద్ద బిల్డింగ్ కట్టిన వాళ్ళ మేము ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేస్తే కనీసము నిర్వహణ కూడా చేసుకోగలిగితే ఎట్లా మంచి నీళ్లు ట్యాంకులు కట్టి నీళ్ళు ఇస్తే కనీసం నీళ్లు ఇప్పుకోలేకపోతున్నారు రోజు నీళ్ళు ఇచ్చే పరిస్థితులు ఉన్న నీళ్లు చేసుకోలేకపోతున్నారు కరెంటులు అన్ని పెడితే కరెంటు చేసుకోలేకపోతున్నారు ఇలా చిన్న పిల్లలకు తినే ఆహారం మండలానికి ఒక గురుకులం ఏర్పాటు చేసుకున్నాం ఈ జిల్లాలో కొత్తగా ఇరవై ముప్పై గురుకులాలు తెచ్చుకున్నాం పేదల్లో తినాలి చదువుకోవాలి బాగుపడాలి ఈ గవర్నమెంట్ స్కూళ్ళు చదవాలంటే భయపడే పరిస్థితి వచ్చింది హాస్టల్ అంటే భయపడే పరిస్థితి వచ్చింది హాస్టల్ సీట్ గురించి మేము ఎవరం పోయినా మా సీట్ కావాలి సీట్ కావాలి గురుకులాలు పెద్ద పోటీ ఉండేది కానీ ఇలా పరిస్థితి చూస్తే మళ్ళా గురుకులాల పిల్లలని అని పెట్టి జాయిన్ చేస్తే వాడు ఏం ఫుడ్ తింటాడో ఉంటాడు సస్తో తరగనా వద్దు ఇంటికాన్నే పెట్టుకున్న వాడు చదువుతుంది చదువు లేకుంటే పరిస్థితికి అది చేస్తా ఉన్నారు ఇమ్మీడియట్గా మేము చెప్తా ఉన్నాం నిన్న జరిగిన బాధ్యులపైన కూడా విచారణ జరిపించాలి మళ్ళా ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో పునరావృతం కాకుండా ప్రభుత్వం బాధ్యత వహించాలి ఇక్కడ ఈ హాస్పిటల్లో ఈ హాస్పిటల్లో మీ కళ్ళ ముందరనే ఈ ఫుడ్ పాయిజనింగ్ అయిన వాళ్ళకి మళ్ళీ ఫుడ్ పాయిజనింగ్ అయినట్టు పురుగుల టిఫిన్ అంటే ఆ పిల్లలు చూసి డాక్టర్లకు చెప్పి నర్సర్లకు చెప్పి ఆ పడేసిరంటే నా తినింటే మళ్ళా ఏమైపోతుంది ఇంత నిర్లక్ష్యం ఉంటుంది ఎక్కడని చెప్పండి అక్కడ ఫుడ్ పాయిజనింగ్ ఇక్కడ వస్తే ఇక్కడ ఫుడ్ పాయిజనింగ్ అయ్యేటట్టు వాళ్ళ ఆహారం పెట్టారు గదిష్టం గంత జాగ్రత్త చూడరా మేము మాట్లాడితే ఇగో వీళ్ళు కావాలని మాట్లాడుతున్నట్టు ఇక మీ ప్రాణాలు పోతుంటే కూడా ఊరుకోవాలని చెప్పండి ఇది ఎక్కడ న్యాయం చెప్పండి పేద ప్రజలు గమనిస్తున్నారు అంతా మేము మాట్లాడే దానిలో వాస్తవాన్ని గ్రహించండి ఎవడు మాట్లాడుతున్నాడు వాళ్ళ మీద ఏం చేద్దాము ఏం ప్లాన్ చేద్దాం అది కాదు నీకు చేయాల్సింది దేవుడు మీకు మంచి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం పదేళ్ల తర్వాత మీకు అధికారం వచ్చింది కనీసం మీ ఐదేళ్లలో పబ్లిక్ కిట్టుదీలకు కూడా పని చేసుకుంటే మీకు మంచిది లేకపోతే మీరు ఇదే విధంగా చేస్తే తిరుగుబాటు వస్తుంది శ్రీలంకల్లో ఇంకా వేరే దేశంలో తిరుగుబాటు ఆ రకమైన తిరుగుబాటు వచ్చే పరిస్థితి ఉంటుంది ఐదు వందల మంది చచ్చిపోతే ఈ జిల్లాలో ఊరుకోరు బురపాట్న నిన్న ఐదు వందల మంది చనిపోయింటే జిల్లా మొత్తం అట్టుడికిపోతుండే రాష్ట్రం మొత్తం అట్టుడికిపోతుండే ప్రమాదం తప్పిపోయింది ఇప్పటి కూడా ఒక పిల్లోడు ఐసీయూలో ఉన్నాడు చావుబత్తుల మధ్య కొట్టుబిట్టాడుతా ఉన్నాడు ఐసీయూలో చావుబొత్తుల మధ్య కొట్టాడుతున్నటువంటి ఐసీయులో లో పేషెంట్ ఉండంగా ఇంకా పదిహేను మంది పేషెంట్లు మాట్లాడలే స్థితిలో ఉండంగా హాస్పిటల్లో కూడా పురుగుల టిఫిన్ ఇస్తారా నేను చెప్పింది కాదు మీరు గమనించండి చెప్పండి మీరు అడగండి ఇది రాజకీయం కాదు ఇక్కడ రేపు మీ పిల్లలకు కూడా అవుతారు గుర్తు పెట్టుకోండి భగవంతుడు మీ పిల్లలు కూడా ఇస్తాను అటువంటి పరిస్థితి ఈ పేద ప్రజల పిల్లల పచ్చాన్ని నిలబడకుండా అన్యాయాన్ని ప్రశ్నించకుండా సరి చేయకుండా ఇష్టానుసారంగా మాట్లాడితే చూసూ ఊరికే పరిస్థితి ఉండదు ప్రజలలో తిరుగుబాటు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది తొందరలోనే